వాల్మార్ ప్రాజెక్ట్ ఎల్ఎల్పి పేరుతో ప్రతి ఖచ్చితంగా విద్యార్థులు ఇరవై వేల రూపాయలు మేనేజ్మెంట్ కట్టాలి. మీరు కట్టకపోతే డిసెంబర్ డిసెంబర్ ఒకటో తారీఖు లోపు ఎటువంటి ఫైన్ ఉండదు. డిసెంబర్ ఒకటి తర్వాత ఐదు వందల ఫైను, డిసెంబర్ పదో తారీఖు తర్వాత వెయ్యి రూపాయల ఫైను, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు పైన మీరు కడితే ఐదు వేల రూపాయల ఫైన్ అని చెప్పేసి కూడా ఈరోజు కడతా ఉన్నారు. మరి ఆ రోజు హామీ ఇచ్చావు కదా, విద్యార్థుల సమస్యలు పరిష్కరిస్తా ఉన్నావు కదా, ఎందుకు ఈరోజు మళ్ళీ కూడా అటువంటి ఫీజులు ఏ పద్ధతిలో కూడా వసూలు చేస్తున్నావో విద్యార్థులకు తల్లిదండ్రులకు సమాధానం చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇదేగా దీనికి సపోర్టివ్గా ఏదైతే మేము ట్విట్టర్లో క్యాంపెయినింగ్ చేయడం జరిగింది విద్యార్థులు తల్లిదండ్రులతో. ట్విట్టర్లో క్యాంపెయినింగ్ చేస్తే మంచు మనోజ్ గారు విద్యార్థులకు తల్లిదండ్రులు సపోర్ట్ చేస్తూ ఒక లెటర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వినయ్ మహేశ్వర్ గారికి రాశారు. కానీ దానికి సంబంధించిన వివరాలు ఎక్కడా కూడా విద్యార్థులు తల్లిదండ్రులు ఆయన కాలేజీకి వచ్చినప్పుడు కానీ పోయి కలుద్దామంటే ఎక్కడా కూడా కలవనీరు. బౌన్సర్లతో నూట యాభై మంది బౌన్సర్లు ఉన్నారు కాలేజీలో. అసలు ఈరోజు ఆడ విశ్వవిద్యాలయంలో బౌన్సర్లతో ఏం పని, పోలీసులతో ఏం పని, అక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్లో ఉండాలి కానీ ఎక్కడా కూడా లేదు. గతంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఈరోజు nara lokesh గారిని ఒకటే అడుగుతున్నాం, ఇంత మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఇంత జరుగుతున్నా ఎందుకు మౌనంగా మీరు ఉంటున్నారు? గతంలో ప్రభుత్వం మీద మీ ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పేసి ప్రభుత్వానికి అగైనెస్ట్గా పెద్ద ఎత్తున రోడ్ల ముడి రోడ్లో మోహన్ బాబు గారు చేశారు. కానీ గత ప్రభుత్వంలో వాళ్ళు ఫీజు తగ్గించినా కూడా రోడ్లలోకి రాలేదు. కానీ విద్యార్థుల దగ్గర నుంచి ఇన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఫీజులు వసూలు చేస్తా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కానీ ఎందుకు మౌనంగా ప్రదర్శన చేస్తాడని చెప్పేసి కూడా అడుగుతున్నాం.